హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఈరోజు మష్రూమ్ ఫ్రైతో మీ ముందుకు వచ్చాను. అలవాటు కూడా తక్కువైంది, వన్ ఇయర్ అయిపోయింది యాక్చువల్గా నేను వీడియోస్ చేయక. ఇప్పుడైతే మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను. పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు వేసుకోవాలి కొద్దిగా. అంటే నా స్టైల్లో చేస్తున్నాను. ఆ రోజు నేను అంటే ఏ రోజు నిన్న నిన్ననేలండి ఎలా చేస్తానో నేను అలా చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, కానీ నేను చేసింది మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. సోంపు వేసి తర్వాత సన్నగా జరుపుకున్న ఆనియన్ వేసాను. ఆనియన్ త్వరగా మగ్గడానికి కాస్త సాల్ట్ వేసాను. సాల్ట్ ఇప్పుడు తక్కువ వేయాలి, తర్వాత మళ్ళీ కూరలో వేస్తాం కాబట్టి ఎక్కువ అయిపోతుంది. సాల్ట్ చాలా వరకు తగ్గించుకుంటేనే చాలా బెస్ట్. తర్వాత కొద్దిగా పసుపు, అది బాగా మగ్గితే గ్రేవీకి బాగుంటుంది. నేను పాలకూర పప్పు చేశాను. ఆ పప్పులే కాంబినేషన్గా మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను. అప్పటికి వీడియో షూట్ చేస్తాను అనుకోలే, పాలకూర పప్పు చేసినప్పటికీ తర్వాత గుర్తొచ్చింది, చేస్తున్నాను కదా ఎలాగో మిగతా షేర్ చేద్దామని. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నేను కొద్దిగానే చేస్తున్నాను అందుకోసమే నేను తక్కువ వేస్తున్నా. ఒక ప్యాకెట్లో హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయిలేండి, ఒక ప్యాకెట్లో హాఫ్ వేసాను. తర్వాత మష్రూమ్స్ శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పీసెస్ నాలుగు పీసులుగా చేసుకున్నా. ఒక్కొక్కటి చిన్నవైతే టూ, పెద్దవైతే ఫోర్ చేసుకొని దాంట్లోకి వేసాను. అంటే నేను హైలో చేస్తున్నాను కాబట్టి మష్రూమ్లో నీళ్లు ఊరవు. సిమ్లో చేస్తే కనుక మష్రూమ్ బాగా నీళ్లు విడిచేస్తుంది. అందుకని ఒక డ్రాపు నీళ్ళు వేసా. నీళ్ళు ఊరలేదు కదా, ఆ పాటికి మష్రూమ్ మసాలా అంతా మాడిపోతుందని ఊరికే ఒక డ్రాప్ అట్లా వేసాను. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకున్నాను. మష్రూమ్ త్వరగానే అయిపోతుంది కర్రీ. తర్వాత కొద్దిగా కారము, పచ్చిమిర్చి వేసాము, తగినట్టు వేసుకోవాలి కారము, ధనియాల పొడి, కొద్దిగా సాల్టు. ఫ్రైలకి ఎప్పుడు తక్కువే పడుతుంది సాల్టు. లాస్ట్లో కాస్త మిరియాల పొడి వేసేసి ఒక రెండు నిమిషాలు పెట్టేసి ఆఫ్ చేసుకోవడమే. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి, అది ఆప్షనల్ అంతే. మీరు సిమ్లో పెట్టి చేస్తేమంటే మష్రూము నీళ్ళు ఊరుతుంది, అప్పుడు చాలా చిన్నగా అయిపోతుంది మష్రూము. బాగుంటుంది పప్పులోకి ఈ కాంబినేషను. నాకు అర్లీ మార్నింగే బాక్సులు కావాలి కాబట్టి నేను మార్నింగే చేసేస్తున్నా, అందుకే కొద్దిగానే క్లీన్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే.
ఈడేమంటే వీడియో అది ఆఫ్ అయిపోయింది, కానీ నేను కెమెరా ఆఫ్ చేయడం ఏం మర్చిపోయాను, అందుకని కొంచెము వెళ్ళిపోయింది.